ఎవర్రా నాన్న పిసికింది?
మీ అప్పుడురా, మీ అప్పుడా?
ఇదా మా ఎప్పుడు ఇంటికాంటికి వచ్చింటాడా? మా ఎప్పుడు ఇంటికాంటికి వచ్చింటాడా?
మీ అప్పుడైతే వాడు మురికి తిప్పాడు కాదురా. లే పాల్గొండ పరిపాలన చేసి చిన్నాగిరెడ్డి రా.
ఓ చిన్నాగిరెడ్డి, ఏం చేయాలి లైఫ్కా?
తిరునాళ్ళ పాలు పోసి
దండం పెట్టాలా? దండలయ్యా దండలయ్యా దండాలు మా చెప్పవలకే దండ.
తలారి.
నీ పాదాలు పదివేలు పంగనామలప్ప.
పంగనామాలు. తలారి.
ఎవరా వానిలే
ఏమిరా తలారి?
యాపా
అయినను ఏమిక రెడ్డ వచ్చిన సమయమున సాష్టాంగ నమస్కారం చేరా.
సమయమున సాష్టాంగ అట్లంటే ఎట్లా?
అవునా?
అట్లంటే
బార్ల పనుక జై.
ఎట్లా
బార్ల పనుక సరిగ్గా సక్రమంగా.
బార్లు పొనుకున్నా?
అవును.
అట్లయితే నువ్వు పొనుకో. అయ్యా నువ్వు కూకో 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 కూకో.
నేనే పనుకునేది. జై.
దండలయ్యా దండాలు మా చెప్పు.
తలారి.
ಯಾಕೋ ಬಂದಿದ್ದ ಬಂದಿದ್ದ
యాకో ఏమరేది ಬಂದಿದ್ದು?
ಯಾಕೋ అట్లంటే ఎల్పా అనే.
ಯಾಕೋ? ఓహో యాలాని. తలారి, ఏం నువ్వు చేస్తున్నది?
ఏం నమస్కారం పెడతాన్నా నీ పాదములకి.
అట్ట నమస్కారం పెట్టేది. సరేలే. అయినాను నిన్ను సలగా వర్తనే తలారి.
అయినా పిత్తం
ఉత్తమో చిత్తములు కదా, చిత్తము అన్నమాట అది.
ఇంకెవరిదా? ఓ చిత్తం ప్రభు.
తలారి, నా దగ్గరికి నువ్వు కొత్తగా వచ్చిన పని సేవకుడు కదా, ఏమి ఈ రెడ్డి దగ్గర పని చేసేటప్పుడు కాలేజీలో దగ్గర పెట్టుకొని భయము భక్తిగా పని చేయాలరా కొడక.
ఓ పో. అంటే భయము భక్తిగా నీ దగ్గర పని చేయాల?
అవును, ఈ రెడ్డి వచ్చేటప్పుడు ఎలా ఉండాలి నువ్వు?
ఆయలేప్ప ఎలా ఉండాలి? అదరుతా అదరు అల్లాడిస్తా ఉండాల, అల్లాడిస్తా ఉండాల, అల్లాడిస్తా
భయము భక్తిగా ఉండాలా? ఎలా ఉండాలా? నిలుపుని. తలారి,
అల్లాడుతా ఉండాలి కదా, అదే అల్లాడిస్తా ఉండాల.
చాలా అలా దుదిరిపోతుంది. తలారి, అయినను ఏమి రెడ్డి వచ్చే సమయమున నా పల్లి పట్టణము నా యొక్క నా మాంతి నీకేమన్నా తెలిసి ఉన్నదా?
సమయమున నీ పల్లి పట్టణము నువ్వు చెప్పే పని లేదులే. మొన్న వచ్చించి వాటిని ఎవరిలోకే ఏటికంటే ఇదే మిషన్లు రిపేరే, జార్లు రిపేరే, కుక్కర్లు రిపేరే, బాగా సామాన్
నిలుపు, నిలుపుని. తలారి,
పెట్టు.
వాడేవుడ్రా?
ఎవరు వాడే నెలకొని మనముడు, ముంగి నెలకొని మనముడు
వాడు ఎంతలా
ముళ్ళ
మంగారు నేలకోడు.
ముంగని నెలగా నాకు నేలకి ఎత్తిరప్పా.
అది కూడా తిరిగి నేలకి ఎత్తి తీసేస్తా నా కొడక నేలక.
ఏందా తీసి అమ్మని చెండుతారు.
తలారి, ఆయనను అలాగే చక్కగా తెలిసి హాజర.
అయినా
తలారి,
అలాగే తెలుబాపా.
కొండమ్మ, దేవి కొండమ్మ. తలారి, యాకో
ಯಾಕೋ ಯಾಕೋ ಬಂದಿದ್ದು
ఎవరి దగ్గర నువ్వు పని చేస్తావు అనేది మాట్లాడేవారిని
నీ దగ్గర కాదు, వాడిని యాకో నిలబెట్టిద్దో.
వాడిని నిలబెట్టిన అడుగుతానది. శబాస్, ఆయనలు
ఎవరు లే
ఎవరుడు?
ఆ పిల్లోడు లేపా,
పిల్లోడు, ఆయన పిల్లోడు ఏమిరా?
ఆ పిల్లోడు
పిల్లోడు. తలారి, అటువంటి పరములకు దేశం పాలుకుంటే మరి పట్టణము ఏం పట్లము?
పట్లము అదే
అయ్యవాడుసు.
ఎవరు చూడిపోడు
లే లే లే, మన ముగ్గు చేత అన్ని కూడా దిక్కి పుత్తానికి.
ముగ్గిచ్చేస్తాడు పొద్దున్న.
తలారి, అటువంటి పాలుగుండే పాలేస్తున్నా నా పేరు చిన్న అంటారు కదా.
అయిన మొగ్గు మీద చిన్నగా కొట్టుకుని అయ్యా క్యారెట్ ఆడని దెబ్బతిని.
అది ఎక్కడ ఉంటుంది క్యారెట్?
క్యారెట్ ఇగా అగా లోపల.
ఏడా? క్యారెట్ అనగా తోటలో ఉంటుంది. క్యారెట్ అనగా తోటలో ఉంటుంది.
అది ఉండేది ఆ తోటలో, ఇది ఉండేది పుణ్య భూమిలో మెరసిన ఓ పువ్వా.
అవును, భూమిలో అదే అక్కడ ఉండేది.
అది అగప్ప
ఆయనను అది రెడ్డి వారి దర్బారు కదా, మాకల్ని కొట్టుకునేది అలవాటేరా?
ఉండు. డైలీ కొట్టుకుంటావా?
అవునా?
దినానికి ఎన్ని రూపాయలు కొట్టుకుంటావా?
ఒక 10 సార్లు కొట్టుకుంటాం.
దానికే నువ్వు ఇంత వీక్ అయింది.
ఏమి
కొట్టుకుని కొట్టుకొని ఈ వీక్ అయింది.
లే అంటే మేము తోడకూడదు, మాకు అలవాటు ఉంది అది.
ఓ ఇట్లు కొట్టుకునేది అలవాటు మీకే కావచ్చు.
తలారి
ఎవరా బాగుంటే సరే.
లే, నీకు వంత ఏం పని?
అయ్య బాగుండవా నడకేం తప్ప, బాగుండవా ఆడగిట్టినది ఏమో తప్ప.
తప్ప తప్ప అంటే తప్ప అని. తలారి ఆయనలు ఇటువంటి నా పాలు విలువలు పట్టినమనా నేను ఎలాంటి వాడిని నీకు తెలుసు ఉన్నదా?
అయినా పట్టుపులా తెలుసులే తెలుసులే, నువ్వు చెప్పే పనిలే తెలుసు అందరికీ.
ఏమి తెలుసు? ఏమది?
నువ్వు మొన్నే వచ్చినటువంటి కదా చికెన్ టికిలికే లబ్బర్లే ఊపిరి పుట్లే గిరిగిరిలమ్మ అయిపోయి కదా.
ఏమిటికి? వాడేవుడు
నువ్వు అయిపు కదా చికెన్ టికెలకి.
కాదు, మేము అలాంటి వాళ్ళేమి?
అలాగే నువ్వు ఎలాంటి వాడు తెలుపప్ప.
చక్కగా తెలుసు తలహారి.
కుమార వీరు మొదలు.
అలాగా నిలబని తలహారి. నువ్వేమని చెప్తానది?
అదే నువ్వు ఇదే కదా పాడేదుడా.
యావది యావది?
ఏ వినరా.
భయపడి చేత నాకు లే, ఏమి నాకు ఎట్లా చచ్చిపోతావా?
అది కదా నువ్వు అదే కదా పాడేదుడా.
ఏయ్, మేము అది కదా పడేది. తలహారి
పడపా. ఏ కృష్ణ ముకు
నిలుపో నిలుపని
కడుపులో చల్లగా ఉన్నాయంటే వీళ్ళకి.
ఏయ్ ఎవరిడా వాడు గుడ్లు పిల్లలు రా, వాడు కలకూర రా.
ఎవరైతే ఆమె వాడి
తలారి
వాడికి తెల కేవలం తెలగడా.
తలారి వాళ్ళ పేర్లు నేను తెచ్చిపోతాను రా. ఆయనలు ఇటువంటి మన పాలుగుడ పట్టినమన మేము అలాంటివి నీకు తెలుసునా?
అలాగనే తెలుపాపా.
తలారి వాడా తలారి వాడా ఒరే మోటి వాడా ఒరే తలారి వాడా. ఒరే 33 గ్రామాలకు రాసి. అదే మరి తలారి ఏమది?
ఏందన్నప్పా నువ్వేంత డిస్టర్బ్ చేస్తా అంటే నేను చేస్తా అంటే
లే లే, మేమంటే రెడ్డివారు, మేము వేస్తాము, మీరు సలనా మీకు అవుతున్నాం రా.
మనకి ఎందుకైతుంది? మీరు దర్బార్ అయ్యా చేర్చా
అంటే మేము రెడ్డి అది మీరు చేస్తారేం దర్బారు తీసుకొస్తాయి.
మన ఇంకైతుందా? మన బిడ్డలు చచ్చికెళ్ళగలకూడదు అయ్యా
ఎవరు బిడ్డలు సచ్చిగా
మా చచ్చిపోయింది మన ఇంకా వెళ్దా?
తలారి ఆయనను 33 గ్రామాలకు మన సూపర్ రెడ్డి.
అయినా 33 గ్రామాలకు ముందు
ఏమిరా ఏయ్ పెద్ద చేతులు వేడా ఆవిడ మంచి విద్యుత్ కలిసి కట్ట ఎత్తుకొచ్చేసి నెత్తిన.
33 గ్రామాలకి
తలారి 33 గ్రామాలకు మన సూపర్ రెడ్డి, 60 గ్రామాలకు హక్కుదారుడు.
రెడ్డి పదారుడు
ఈ చుట్టుపక్కల 16 పొలానికి సింహం అనే పేరు బంధు కదా.
పొద్దు పుట్టే లోపల పెద్ద పనానికి ఏమో చేసుకుంటావు.
ఎవరు
ఆ ప్రకారం కొట్టుకుంటాను అంటే నా సామరంగా నీకు పొద్దున్నే రా ఖచ్చితంగా వస్తుంది.
ఏ మా అప్పకు అలవాటు లే.
ఏమిరా? లే అది మా కొడుకు అలవాటేలే.
అలవాట్ల పొరపాటు అయిపోయింది అనుకో.
అది రెడ్డివారి దర్బారు, దర్బారు అనగా టీవీ.
టీవీయా ఆ కాయలో మంచిది కాదు, బిర్యానీ ఆ హాస్పిటల్ కన్నా పో.
అవును. యా హాస్పిటల్కి
టీవీ కాయలో మంచిది కాదప్పా.
ఏమిటికిరా?
టీ చూడు చేయదండమ్మా, కప్పలు కొట్టుకున్నట్లుందే.
తలారి ఆయనను ఇటువంటి మన పాలుగుడి పట్టణమున నా యొక్క దౌలత దర్బార్ నీకు తెలుసు ఉన్నదా?
అయినా పట్టమునా దౌలత్ దర్బారా అలాగనే తెలుపప్పా.
అవును. తలారి
ఆహా
ఎక్కడ కూర్చుంటాడు ఇది? ఏమి నీ పనేమి? నీ డ్యూటీ ఏమి? నువ్వు చేస్తున్న పనేమి?
ఏందో కూర్చుంటే కాదు, కొత్తగా కట్టించినాం కదా, బాగుందా లేనే చెక్ చేస్తాను.
ఇంకా టైం ఉంది, మళ్ళీ చెక్ చేయదు. తలారి ఎక్కడానికి ఆ రాజ్యమున్నది నా వాడలోన మన పాలకొండలోన.
మన పాలగొండలోన ఎక్కడానికి వేలుగులుండే మన వాడలోన మన పాలగొండలోన ఎక్కిన ధనమే తొక్కిన ధనమే మన వాడలోన మన పాలగొండలోన. తలారి, అవును, మనం వెళ్ళడానికి రాజ్యము.
ఆ. ఎలిమెంటకి రాజుబాయా. ఏం తెచ్చప్పయా? ఈ తెచ్చి బాగుందా?
తలారి, మేము వెళ్ళడానికి రాజ్యము, వెక్కడానికి వేణికలు, సౌహార్దాల గుర్రములు, సౌహార్దాల గుర్రాళ్ళు.
రాజుమో. ఏనుగులో. ఏడిదా? ఎప్పుడు గుర్రాల మీద?
అవును, ఎక్కడ పోయినా గుర్రాల మీద పోతామురా.
ఎక్కడ పోవాలన్నా? లాస్ట్కి బాత్రూమ్ పోవాల్సిందా?
బాదన బాదన గుర్రాళ్ళ.
పా, నువ్వు ఎక్కుతావు గురుమా?
అవును,
ఆడదా మగదా?
మేపన ఎక్కడికి ఊర్రా?
ఎడదా 30 రూపాయలు ఇస్తావు, ముందర చూసుకుని మేస్తాం.
మేపన నీకు తెలల్లా
అదే పనికి ఆడదా మగదా?
నాకు తెలుసా పో, నాకు తెలుసు.
యావదా?
యావదిరా?
ఏమ్మే అది ఏమరా ఏంపా?
తలారి,
స్పెల్లింగ్.
సౌహార్దాల గుర్రములు, మేము ఎక్కడానికి వేణికలు, ఎక్కుట బంగారు తగటలు, ధన ధాన్యము, రొక్క రాజ్యము.
ఏనుగులు. ఒకటో. అవును.
ఇది చాలక ఇటువంటి నా పాలు పట్టణమున నేను ఎక్కిన ధనమే ఎక్కిన తొక్కిన ధనమే కదా.
ఆహా. అవును అవును. అబ్బా, ఎక్కిన ధనమే దిగి
నువ్వేమో చూపిస్తాను అది.
కాదు, ఎక్కిన ధనమే దిగు తొక్కిన ధనమే.
అవును,
బా బా, ఏమి తక్కువలే.
మనకేమో తక్కువ తలారి.
ఇంతంతా గొప్ప చెప్పుకుంటాడవే.
అవునా?
నీ ముగ్గు మీద బాత్రూమ్ కట్టేసుకుంటే కేకుతలేదా?
బాత్రూము
కాదుకా, ఏ పెండ్లం డైలీ మా ఇంటి వస్తుంది కా, జిల్లు చెట్టు కింద కూకుంటే పొద్దు పుట్టుకునే ఏంటికా వస్తుంది?
ఏమిటి?
ఎవరైనా మగవాళ్ళు వస్తాను పుట్టుకుని లేచి నిలబడుకుంటుంది. ఎవరైనా ఆడవాళ్ళు వస్తే టింగు నన్ను కూర్చుంటుంది. కాదు, బాత్రూమ్ కట్టించుకునే.
ఎవరండి మా ఇంటి బాత్రూమ్ చూసినావా నీవు? మీ ఇల్లు అంటే ఉంటుందా మా యొక్క బాత్రూమ్ మాత్రము? మీ ఇల్లు మాత్రం ఉంటుందా నా బాత్రూము?
అంటే మా ఇంటి తెలుపు, మీ ఇంటి బాత్రూమ్ ఉందా?
అవును, మనకేమో తక్కువనే తలవారి.
కావచ్చు. ఏమి తక్కువలే.
అవును,
ఏమి తక్కువ అంటే 30 రూపాయలు గట్టు కదా, ఇక్కడ చేపించుకుంటా కూడదా?
30 రూపాయలు
లే.
కట్టింగు.
ఇది మా రెడ్డి వారి ఆచారము.
ఆచారం కాదు అది, నీకు పుట్టిన గ్యాచారం అది.
ఆచారము ఆ మాయకుడా, మేము రెడ్డి వారి కదా, ఈ రెడ్డి వారి గిరసాలనేవి.
ఓ గిరిజాలో మా భాగ్యం తండ్రి.
అవును. శభాష్. ఆయనలు ఇది కాక ఇటువంటి నా పాలుగురి పట్టణమున నాకుండ సంతాన సౌభాగ్యం నీకు తెలిసి ఉన్నదా?
అలాగనే తెలుపాప.
హరి ఆరు మంది కొడకోల సంపతి నాకే ఉన్నారు నా వాడాలో. ఆరు మంది కోడాల సంపతి నా వాడాలో నా తలారి వాడా. ఏం నువ్వు చేసిన పని?
అయ్యా మనమిద్దరు అట్లా ఆడదంటే అది అలవాట్ల పొరపాటు అయిపోయింది. నువ్వే పొడి చేసిందా?
నా కొడుకు నా కాలంతా నన్ను దుక్కు చచ్చిపోతావు కదరా. ఒక రోలా దొంగ లే అంటే
టిప్ అయిపోయింది పదే టిప్పు టిప్ప.
నువ్వు నాయకుడే ఆడద్దులేడా రోజు నా కొడక. తలారి అయినాను ఆరు మంది నా కొడుకులు, ఆరు మంది నా కొడుకులు.
ఆరు మంది బాగా కష్టపడినావా?
అవును.
ఆరు మంది కొడుకులంటే ఏం తమాషా?
అవురా.
బా ఏం నీకైతే ఇద్దరికిద్దరు వచ్చినా లేదా? అంటే వాళ్ళకి జమీన్లు ఎట్లా, ఇండ్లు ఎట్లా, వాకాండ్లు ఎట్లా అని అందరికీ దినాలు అయిపోయినాయా?
అదే ఏమి తినాలో?
అదే పెండ్లు దినాలా
ఓ అంటే పెండ్లు తినాలి అయిందాలే.
నీకుంది షష్టి పూర్తి 60 ఏళ్ళ మొగునికి పెండ్లం చేస్తారులే బాత్రూములా బాత్రూములా.
నాకేమిటి ఉండేది? షష్టి పూర్తి అనగా ఎట్లా? బాత్రూమ్
అయ్యా నీ పెండ్లం తెల్లచీర కట్టేసి మల్లెపూలు ముడిసేసి నిన్నెత్తుకొచ్చి అవతల పండేసి చుట్టాల పక్కలకి అందరికీ పనిచేసి రాండమ్మా షష్టి పూర్తి చేస్తానమంటారు.
ముడి చేసి పండేసి చేసి
వాళ్ళు వచ్చింది వచ్చినట్లే నిన్న బాగుంటివే.
వెళ్ళిపో. లారీ అది షష్టి పూర్తి కాదు, అలా చెల్లి పిల్లలకి అలా చేసేది.
ఓ శిల్పి.
లారీ ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడళ్ళు, 15 మంది పాలిగాపులు, 300 మంది కూలిగాళ్ళు, 80 మంది జీతగా ఉన్న యొక్క పాలికునే పట్టణమున మనకేమి తక్కువ తలవారి
అవును 300 మంది కూలిగాళ్ళు. బా అవునప్ప మహాప్రభు, ఏం తక్కువ ఉందా పుట్టుకోసి? అయ్యో మాకేముంది మీ పుట్టుకోసి?
ఎవరికి? అదే శబాషిరా కొడక.
ఐలర్ నా చిన్న కొడుక అట్లను అట్లా కూడా చెప్పొచ్చు నువ్వు.
నువ్వు నన్ను అన్నట్లుంది కదరా.
ఐలేరు నా చిన్న కొడుకు అన్ను నువ్వు నన్నే.
సరే హాయ్ నా పెద్ద కొడక.
ఐలేరు నా రెండో కొడుకు అను.
ఏమని మాట మాటకి ఏమని ప్రయాసాలు?
నువ్వు అట్లా లేపు సవే.
ఆ?
నువ్వు అట్లా అను, నువ్వు అట్లు కుడితే అనొచ్చు అని చెప్తాను నీకే.
ఒక దప్పంటే సల్లరా.
అను, నీకు ఇష్టం వచ్చిన.
యా కొడుకైనా కొడుకే కదా.
నేను కొడుకు, నువ్వు నా బిడ్డ.
ఆ?
నేను నీ కొడుకు, నేను నీ బిడ్డ.
అదే తలారి.
ఏమరా ఏపా?
ఇదేనా కాక ఇటువంటి నా పాల్గొన్న పడ్డానమనా నేను పుట్టిన కులమేమో తెలిసి ఉండదా?
పట్టుబిడా. అంటే నీ వంశమా?
అవును.
నీ వంశమే అవుతారు, నీ వంశమారా? నీ వంశమే అవుతా సభ.
శభాస్ సకల తలారి. ఒరే వాడ వాడ తలారి వాడ ఒరే తలారి వాడ ఒరే తలారి వాడ. రెడ్డికి రెడ్డి బడే కపల తిన్నాకి రెడ్డి నేను మనగాడు రెడ్డి. ఊరి పగినటిలో కులముల పుట్ట పోతరట్లు పేరు ఈ చిన్నాకి రెడ్డి. తలారి.
యాకో
అట్లంటే ఏమిరా?
యాల్పానే.
ఆ? తలారి. రెడ్డికి రెడ్లు, బడాయి కాపులు, పాకినాడు అంటుకులములు పుట్టిన పోతు రెడ్లు అంటున్నాయి తలారి.
రెడ్లకి రెడ్లు, బడై కాపులు. వా, నువ్వు నిజమైన పోతప్ప, నువ్వు నిజమైన పోతావు, పక్కా అంబోతే.
ఆ? ఏం పోతు? ఆనగా మేము పోతు రెడ్లన్నమాట.
పోతా.
అవునా తలారి?
అట్లే అట్లే ఉండవులే, అట్లే ఉండవు.
ఆ? ఎట్లా
బాయకొండలు ఎనిపోతులు నిరకనే అట్లా.
తలారి? ఇది కాక.
గాక.